వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స వెల్కమ్ టు మీడియా సో పటిక ఇంటి ముందు నెగిటివ్ ఎనర్జీ పోవడానికి అందరూ కడుతూ ఉంటారు అయితే పటిక వల్ల ఆరోగ్య లాభాలు కూడా చాలానే ఉన్నాయి మరి ఏ అనారోగ్య సమస్యలకు ఈ పట్టికని ఏ విధంగా వాడుకోవాల్సి ఉంటుంది వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుగారు నమస్కారం అండి సూర్యసు గురుజీ పటిక జనరల్గా మనం ఇళ్లలో దిష్టి కోసం అట్లా కడుతూ ఉంటారు నెగిటివ్ ఎనర్జీ పోవడానికి అయితే ఈ పటిక వల్ల ఆరోగ్య లాభాలు కూడా చాలానే ఉన్నాయని చెప్తూ ఉంటారు అయితే మాకు తెలియని విషయాలు ఏంటి వీటి గురించి వస్తారు ఇప్పుడు సహజంగా మన శరీరం భౌతిక శరీరం కాకుండా శక్తి శరీరాలు అన్నమయ ప్రాణమయ విజ్ఞానమయ ఆనందమయ మనోమయ కోసం ఇప్పుడు మన జీవన విధానంలో అన్నీ కూడా భౌతిక దేహానికి సంబంధించి ఫిజికల్ బాడీకి సంబంధించి ఫిజికల్గా వచ్చేటువంటి రోగాల గురించి ఎక్కువ దృష్టి పెడుతూ ఉంటాం కానీ దీనికి పైన ఉన్నటువంటి అతీంద్రమైనటువంటి శక్తి శక్తులు శరీరాలు అతీంద్ర శరీరాలు అంటే ఇవి ఉన్నాయి అంటే నమ్మిన వాడికి నిజం నమ్మని వాడికి కూడా ఇది నిజమే ఇది జరుగుతూ ఉంటుంది మన శరీరం ఏడు చక్రాల మీద ఆధారపడి సాగి జీవనాన్ని సాగిస్తూ ఉంటుంది ప్రధానమైనటువంటి ఏడు చక్రాలు ఈ ఒక్కొక్క చక్రం ఒక్కొక్క లేయర్కి కనెక్ట్ అయి ఉంటుంది మూలాధార చక్రం మనకి ఎనర్జీ బాడీని కనెక్ట్ అయి ఉంటుంది స్వాదిష్టానం ప్రాణవయచ ఇలా ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్కటి మూలాధారం ఎర్రగా ఉంటుంది స్వాదిష్టానం ఆరెంజ్ కలర్లో ఉంటుంది ఇవన్నీ ఒక్కొక్క రంగు ఇవి ఉన్నాయంటే దివ్య దృష్టితో చూసే దానికి తెలుస్తూ ఉంటుంది మీకు కెర్లిన్ కెమెరా అనే దాంట్లో తెలుస్తుంది అలాగే ప్రిజన్ ఉంటుంది కదా ప్రిజం గ్లాసెస్ని మూడు గ్లాసులు మూడు గ్లాసులను ఒక దానిగా పెట్టి తయారు చేస్తే ప్రిజం వస్తుంది దాంట్లో వాటర్ పోసి ఆబ్జెక్ట్ని అందులో పెట్టి చూస్తే కూడా ఇది తెలుస్తుంది సూర్యరశ్మిని దాని మీద ప్రసరింప చేసి అందులోంచి వచ్చేటువంటి కాంతి సూర్యకాంతి ఏడుగా విడిపోతుంది ఇవి ఉన్నాయి అనడానికి ఆధారం ఏంటి అంటే ప్రిజం మీరు ప్రిజం పెట్టి ఒక పక్కన మీరుండి అవతల పక్కనే ఒక వ్యక్తిని నిలబెడితే అతని చుట్టూ ఈ సెవెన్ కలర్స్ కనిపిస్తాయి ఏదైతే ప్రకృతిలో ఉందో అది మనలో ఉంది అంటే ఇప్పుడు మీరు అడిగిన పట్టిక అనేది భౌతిక శరీరంతో పాటు ఆధ్యాత్మిక శరీరాన్ని కూడా శుభ్రం చేస్తుంది మానసికంగా కూడా అది రోగాలను నయం చేస్తుంది అంటే మనం అందరం కూడా ఇప్పుడు ఏదో ఒక జబ్బు వచ్చింది ఒక రోగం వచ్చింది ఒక రుగ్మ రుగ్మత వచ్చింది ఇది రావటానికి పూర్వం ఈ భౌతిక దేహాన్ని అంటుకుని లోపలికి ప్రవేశించి ఒక వ్యాధిగా మనకి బయటికి సిమ్టమ్స్ కనిపించడానికి పూర్వమే నెల అవ్వచ్చు రెండు నెలలు అవ్వచ్చు మూడు నెలలు అవ్వచ్చు ముందుగానే దీన్ని మనం నివారణ చేసుకోవచ్చు మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోసాలన్నీ దాటుకుంటూ వచ్చి ఎనర్జీ బాడీలోంచి శరీరంలోకి ప్రవేశించి అప్పుడు రోగం బయటకు వస్తుంది బయట నుంచి వచ్చేవి లోపల నుంచి వచ్చేవి కూడా సేమ్ ఇట్లానే ఉంటాయి పట్టుకనే ఏం చెప్పవచ్చు అంటే యాంటీ బ్యాక్టీరియల్ యాంటీవైరల్ ఇన్ఫ్లమేటరీ అనాలజిక్ కూడా ఉపయోగపడుతుంది దానికి ఉన్నటువంటి సైంటిఫిక్ ఇది అంటే మంచి క్లెన్జర్ ఫస్ట్ చాలా అద్భుతమైనటువంటి శుభ్రతని మీరు మలినమైపోయిన నీటిలో చిన్న పట్టుక ముక్కేస్తే డస్ట్ అంతా కిందకో పైకి తేలిపోతుంది వాటర్ ప్యూరిఫై చేసేస్తుంది అంత శక్తి దానికి ఉంది మనకి చూడండి అంటే పూర్వం ఎక్కువగా అంటే మనకి షేవింగ్ సెలూన్స్లో ఉండేది అంటే అక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్స్ వస్తూ ఉంటారు బాక్టీరియాలు వైరస్లు ఎక్స్చేంజ్ అవ్వే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అంటే ఎలాంటి వాళ్ళు వచ్చినా వాడు షేవింగ్ చేయాలి చేసిన తర్వాత దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఎక్స్ట్రాడినరీ ఏంటి అంటే చేసినటువంటి ఆ ఇన్స్ట్రుమెంట్ని ఆ నేలలో ఉంచడం ఒకటి చేస్తారు తర్వాత ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఘాట్లు పడినా షేవింగ్ చేసేటప్పుడు కానీ మనకి గుండ్లు గీసినప్పుడు కూడా చిన్న చిన్న ఘాట్లు పడితే ఈ పట్టిక పెట్టడం ద్వారా ఆ బ్యాక్టీరియా వైరస్లు ఏమైనా ఉంటే అవి ఇబ్బంది పెట్టకుండా యాంటీ బ్యాక్టీరియల్ యాంటీవైరల్ ఇది ఉపయోగపడుతుంది దానికోసం పట్టిన బాగోదు ఇక మనం ఆధ్యాత్మికత దృష్టితో చూస్తే నెగిటివ్ ఎనర్జీస్ని డిసెంటిగ్రేట్ చేసేస్తుంది అబ్జార్బ్ చేసుకుని విచ్ఛిన్నం చేసేస్తుంది ఆ క్వాలిటీ అంటే మనకి సముద్ర ఉప్పుకి ఏ శక్తి అయితే ఉందో అదే శక్తి ఈ పట్టిక కూడా ఉంది దాన్ని ఆలం అంటారు అంటే గుమ్మానికి కడితే అట్రాక్ట్ నెగిటివ్ ని అట్రాక్ట్ చేసేసుకుంటుంది తీసేసుకుంటుంది డిస్ట్రాయ్ చేసేస్తుంది దాంట్లో ఉన్నటువంటి గుణాలు కాస్మిక్ ఎనర్జీ ఆ నెగిటివ్ ఎనర్జీని డిసెంటిగ్రేట్ చేసేస్తుంది అంటే మనం ఒక ఇంట్లో ఒక కేజీ పట్టిక పెట్టుకోవడం ద్వారా మనకి తెలియకుండా అక్కడ ఎక్కువసేపు కూర్చొని టీవీ చూస్తున్నాం దానిపైన చేస్తూ ఉంటుంది మన చుట్టూ మన ఆరాలో ఏమైనా నెగిటివ్స్ ఉంటాయి అది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అసలు ఉండాలి కంపల్సరీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఎక్కడికక్కడ మనం పాజిటివ్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం చెట్లు లేవు మనంతా కాంక్రీట్ జంగిల్స్ అయిపోయినాయి అంటే ప్రతి ఏళ్ళలోనూ ఏదో ఒక నెగిటివ్ అంటే మనం ప్లాస్టిక్ ఎక్కువ వాడేస్తున్నాం పర్యావరణాన్ని పాడు చేసేస్తున్నాం మరి ఇలాంటి వాటి నుంచి ఎలా బయటపడాలంటే ఇవి సహజ సిద్ధంగా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి పాజి పాజిటివ్ ఎనర్జీని కాస్మిక్ ఎనర్జీని ఇలాంటి వాటిని మనం పెట్టుకోవడం ద్వారా వాళ్ళని వాటితో అంటే మనం బాత్రూంలో పెట్టుకుని ఒక కేజీ ఒక బకెట్లో ఫస్ట్ బకెట్లో కొంచెం ఇలా తిప్పి దాన్ని తీసుకుని పక్కన పెట్టేసి అన్నిట్లో కొంచెం కలుపు వేసుకుని ఒకసారి బాడీ అంతా కూడా స్క్రబ్ చేసుకుంటే కొంచెం జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది తర్వాత మళ్ళీ మనం సోప్ కానీ షాంపూ కానీ బాడీ వాష్ కానీ పెట్టుకుని వాష్ చేసుకుంటే ఎక్స్ట్రాడినరీ క్లెన్జర్ చాలా స్మూత్గా అయిపోతుంది శరీరం చాలా అద్భుతంగా ఉంటుంది కూడా హెయిర్ వాష్కి అద్భుతంగా ఉపయోగపడుతుంది అంటే పూర్వం ఇవన్నీ ఎందుకు ఆలోచించారంటే సైన్స్ పరంగా డెవలప్మెంట్ లేదు ఉన్న వనరులు వాడుకుని ఆరోగ్యంగా ఎలా జీవించాలి అన్న దానికోసం మెడిసిన్స్ అవి అవసరం లేకుండా ఇవన్నీ కూడా సింపుల్ గృహ అంటారు ఇట్లా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అక్కడ ఇన్ఫెక్టెడ్ ఏరియా మనం ఈ పట్టుక నీళ్లతో క్లీన్ చేయడం ద్వారా ఇన్ఫెక్షన్స్ బాగా తగ్గుతాయి కొద్ది మోతాదులో కూడా వాటర్ చేస్తుంది వాటర్ కూడా డిసింటిగ్రేట్ చేసి కింద తీసేస్తాం చిన్న ముక్క కొంచెం అలా వేసి ఆ నీటిని తీసుకోవడం ద్వారా కూడా ఇంటర్నల్ గా కూడా క్లెన్స్ అవుతుంది కానీ చిన్న ముక్క తీసుకోమన్నారు ఎక్కువ మొత్తంలో కూడా తీసుకుంటూ ఉంటారు సో దాన్ని అవాయిడ్ చేయడం ఇంటెక్ తీసుకోకుండా ఎక్స్టర్నల్గా యూజ్ మనం ఫిజికల్గా ఎక్స్టర్నల్గా వాడుకోవచ్చు ఇది ఫిజికల్ ప్రాబ్లమ్స్కి కి ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కూడా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఖచ్చితంగా గురువు గారు చాలా చక్కగా చెప్పారండి సో స్నానం చేసే నీటిలో దీన్ని మనం యూజ్ చేసి స్నానం నేనైతే మూడు రకాలు వాడతానమ్మా పటిక ఉసిరి పొడి కొంచెం సాంబ్రాండ్ ఉంటుంది కదా ఇవి మూడు కలిపి ఒక పౌడర్ డబ్బాలో ఉంటుంది ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవడం క్రిస్టల్ సాల్ట్ వేసుకోవడం రెగ్యులర్ గా కూడా చేస్తే చాలా మంచిది స్కిన్ బాగుంటుంది చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి జనరల్ గా మనం ఇంటి ముందు కడతాము మీరు చెప్పారు ఏంటంటే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అని దానివల్ల బేసికల్ గా ఇప్పుడున్న దాన్ని బట్టి నెగిటివ్ లో బెడ్రూమ్స్లో అమ్మా ఎందుకంటే ఎక్కువ సమయాన్ని మనం గడిపేది బెడ్రూమ్లోనే లోనే కాబట్టి బెడ్రూమ్లో లో ఒక మంచి బౌల్ అది నైరుతి నైరుతి మూలలో ఉన్న బెడ్రూమ్ అయితే ఒక ఎల్లో కలర్ బౌల్ తీసుకుని దాంట్లో పట్టిక పెట్టుకోవడం ద్వారా కలర్ కూడా ఇంపార్టెంట్ ఉంటుంది దాని ఇంపాక్ట్ మన మీద ఉంటుంది బెడ్రూమ్స్ లో ఎల్లో కలర్ పెట్టుకోవడం అదే కిచెన్ లో పెట్టుకోవాల్సి వచ్చింది రెడ్ కలర్ బౌల్లో పెట్టుకుంటే బాగుంటుంది అదే చిన్నపిల్లల రూమ్ లో ఉంది బ్లూ కలర్ గానీ గ్రీన్ కలర్ గాని రూమ్స్ లో బౌల్స్ లో పెట్టి ఈ పట్టుకను పెట్టడం ద్వారా ఆ కలర్ థెరపీ కూడా ఉపయోగపడుతుంది మంచిది

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream.